Welcome to global channel Jayanthi Amirisetti. వేసవి కాలం వచ్చిందంటే చాలు రా మామిడికాయల్లో రారాజు బంగినపల్లి కాయలు. మామిడికాయలు తింటేనే అద్భుతంగా ఉంటాయి. ఎంత ఎండలు వచ్చినా చెమటలు ఇబ్బందిగా ఇబ్బంది పడ్డా సమ్మర్ వచ్చిందంటే మామిడి పళ్ళు చూస్తే సంతోషం అందరిలోనూ ఉంటుంది. ఈ కాయలు రుచి చాలా బాగుంటాయి. పళ్ళల్లోకెల్లా రారాజు మామిడికాయ అని అంటారు. చిన్నపిల్ల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరూ ఇష్టపడి తినేది మామిడికాయలు. ఎంత ఇవి తింటే ఎన్నో రకాల ఆరోగ్యం ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఔషధ గుణాలు ఆరోగ్యాన్ని సంరక్షిస్తాయి. కొన్ని రకాల వ్యాధులను బాధపడే వాళ్ళు ఈ పళ్ళు తినవద్దు. ఎక్కువగా షుగరు ఉన్నవాళ్ళు ఈ పళ్ళను తింటే షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడున్న మామిడికాయలు షుగర్ ఉన్నవాళ్ళు తిన్న పాపం పాపం మనం తింటుంటే వాళ్ళు చూస్తూ ఉంటారు. అందుకని డాక్టర్లను అడిగి వాళ్ళ సలహా మేరకు ఒకటి అర తిన్నా తిన్న తర్వాత షుగర్ చెకప్ చేసుకోవాలి. భోజనం చేసిన వెంటనే పడగడుపున అసలు తినవద్దు, షుగరు పెరిగే అవకాశం ఉంటుంది. మామిడికాయలు అమితంగా తీసుకోవడం వలన శరీరానికి మేలు జరుగుతుందని, చక్కెర శాతం ఎక్కువగా ఉన్న మటుకి తక్కువ కార్బోహైడ్రేట్లు ఉంటాయని, అందుకే మామిడి పళ్ళని మితంగా తీసుకుంటే రక్తంలో షుగర్ కంట్రోల్ చేయవచ్చని డాక్టర్లు చెబుతున్నారు. పాపం మా అన్నయ్యకి అప్పుడు షుగర్ ఉండింది. మా అన్నయ్య పాపం మామిడి పళ్ళు తెచ్చేవాడే కానీ మాకందరికి ఇచ్చేవాడు. మేము తింటూ ఉంటే తాను చూస్తుండేవాడు. ఎందుకంటే తానుకు షుగర్ ఉంది. షుగర్ ఉంది వలన షుగర్ వాళ్ళు తింటే మామిడి పళ్ళు ఎక్కువ షుగర్ వచ్చేస్తుందని అసలు చాలామంది ఇంట్లో పెద్దోళ్ళు కూడా మామిడి పళ్ళు తినరు. షుగరు షుగర్ ఉంది అని చూస్తూ ఉండేవాళ్ళు. పాపం మామిడి తోటలు ఉన్నా కూడా మామిడి తోటలు ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. మామిడి పళ్ళు తింటే మామూలు మనుషులకి మామిడి పళ్ళు తింటే చాలా మంచిది. కానీ మంచిదని ఎక్కువగా తినకూడదు, అది కూడా వేడి చేస్తుంది. చల్ల నీళ్ళలో నానేసుకొని తిన్ తింటారు చాలామంది మామిడి పళ్ళు తెచ్చుకొని. మామిడి పళ్ళు మామిడి పళ్ళు తినటం వలన మామిడి పండు రంగులోకి వస్తుందని చాలామంది అంటారు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చి.